అవి సముద్ర తీరంలోని బంగారం లాంటి పంటలు పండే సారవంతమైన భూములు. ఒకప్పుడు వాటిపై ఆధారపడి హాయిగా బతుకు వెళ్లదీసిన వారు వేలాది మంది. అయితే కాకినాడ ప్రత్యేక ఆర్థిక మండలి K-SEZ ఏర్పాటు కోసం భూములు స్వాధీనం చేసుకుంటామని రెండు వేల ఐదులో నాటి ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులు ఆ రైతుల జీవితాల్లో చీకట్లు నింపాయి. పొలాలు ఇవ్వబోమని రైతులు ఆందోళనకు దిగారు. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న పల్లెలు ఆందోళనలు, రైతు పోరాటాలు, పోలీసు బలగాలతో అశాంతికి నిలయాలుగా మారాయి. అయినా అప్పటి ప్రభుత్వం బలవంతంగా వేలాది ఎకరాల భూమిని స్వాధీనం చేసుకుంది. అయితే రెండు దశాబ్దాల వారి ఉద్యమం ఇప్పుడు ఫలించింది. కూటమి ప్రభుత్వం చొరవతో రైతులకు తిరిగి ఇచ్చి ఉచిత రిజిస్ట్రేషన్లు చేయాలని ఉత్తర్వులు జారీ చేయడంతో వారి జీవితాల్లో వెలుగొచ్చింది.
కాకినాడ జిల్లా ఉప్పాడ, కొత్తపల్లి, తొండంగి మండలాల పరిధిలోని పల్లెల్లో ఓవైపు సముద్రం, మరోవైపు పచ్చదనంతో కూడిన పంట పొలాలు ఇవి. వరి, కూరగాయలు, చిలకడదుంపలు, వేరుశెనగ, మామిడి, జీడిమామిడి, సపోటా, కొబ్బరి, సరుగుడు ఇలా విభిన్న పంటలతో ఏడాది పొడవునా సాగు చేసి అధిక మొత్తంలో ఆదాయం సమకూర్చుకునేవారు ఇక్కడి రైతులు. హాయిగా సాగిపోతున్న వారి జీవితాల్లో కాకినాడ ఎస్ఈజెడ్ చీకట్లు నింపింది. అయితే కూటమి ప్రభుత్వం ఆ చీకట్లు దూరం చేసే నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఐదులో కాకినాడ ఎస్ఈజెడ్ ఏర్పాటు కోసం నాటి వైఎస్ రాజశేఖరరెడ్డి ప్రభుత్వం బలవంతంగా భూసేకరణ చేపట్టింది. ఓఎన్జీసీ కోసమని ప్రకటించి సెజ్ పేరిట ప్రస్తుత కాకినాడ జిల్లాలోని ఉప్పాడ, కొత్తపల్లి, తొండంగి మండలాల పరిధిలోని పదమూడు గ్రామాల్లో ఎనిమిది వేల నూట ఎనభై ఎకరాల భూసేకరణకు సర్కారు నోటీసులిచ్చింది. ఆ భూములపైనే ఆధారపడి బతుకుతున్న రైతులు భూసేకరణకు తీవ్రంగా వ్యతిరేకించారు. బంగారం పండే తమ భూములు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వబోమని తెగేసి చెప్పారు. భూసేకరణ వ్యతిరేకిస్తూ ఆందోళనకు దిగారు. అయితే వారిపై రాజశేఖరరెడ్డి ప్రభుత్వం తీవ్ర అణచివేతకు పాల్పడింది. బెదిరింపులు, నిర్బంధాలు, పోలీసుల దాడులు, కేసులు, జైలు శిక్షలతో అప్పటి ప్రభుత్వం పిఠాపురం, తుని నియోజకవర్గాల్లోని తీర ప్రాంత రైతులతో యుద్ధమే చేసింది. తమ భూములు తాము సాగు చేసుకుంటూ హాయిగా సాగిపోతున్న గ్రామాల్లో సెజ్ పేరిట సాగించిన దమనకాండను రైతులు ఎప్పటికీ మర్చిపోలేకపోతున్నారు.
మొత్తం ఎస్ఐజెడ్లో అయితే పదహారు ఎకరాలు ఉందండి. అవార్డులో ఉంది. అవార్డు నుంచి ఇప్పుడు తప్పుకుంది అనుకోండి. ఫస్ట్లో ఏమిటంటే భూమి మూడు ఇప్పుడు ఇస్తే మూడు లక్షలు ఇస్తాం, ఇప్పుడు లేకపోతే లక్ష యాభై వేలు కోర్టు కడేస్తాం అని చెప్పి బెదిరించి పోలీసుల్ని వెయ్యి మంది ఒకసారి, పన్నెండు వందల మందిని ఒకసారి తీసుకొచ్చి ఊరి మీద దాడి చేయించి మమ్మల్ని తీసుకెళ్ళి సబ్ జైల్లో పెట్టేసి చాలా బీభత్సం చేశారండి ఆ గవర్నమెంట్ అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో.
మాకు ఒక ఐదు ఎకరాలు ఉందండి. మేము పచ్చని పొలాలు వ్యవసాయం చేసుకునే వాళ్ళం అండి. వేరుశనగ, చిలకడ దుంప, రకరకాల కూరగాయలు పండించుకునే వాళ్ళం అండి. అలాంటిది ఎస్జెడ్ వాళ్ళు వచ్చి మాకు భూములు మాకు కావాలి, మేము తీసుకున్న దౌర్జన్యం చేసేవారండి. రేట్ ఏమో మాకు అనుకూలం కాకుండా లక్ష యాభై వేలు ఇస్తాం, లక్ష డెబ్బై వేలు ఇస్తాం, రెండు లక్షలు ఇస్తాం బెదిరించి లాక్కుని తీసుకున్నారండి. మేము లాక్కో మేము ఇవ్వకుండా అడ్డుపడ్డాం కాబట్టి మాకు మధ్యలో మాకు మా మీద కేసులు పెట్టడం, పన్నెండు వందల మంది ఒకసారి, పన్నెండు వందల మంది ఒకసారి, వెయ్యి మంది ఒకసారి వచ్చి మా మీద కేసులు పెట్టారండి. కేసులు పెట్టి నైట్ టైం పోలీసులు అండి, నైట్ టైం పోలీసులు అర్ధరాత్రి పన్నెండు గంటలకు వచ్చి సహా మా మా పెద్దోళ్ళని, మా బాబాయిల్ని, మా నాన్నగారిని గట్రా జైలు తీసుకెళ్ళి అయ్యప్ప మాలు ఉండే కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టారండి. వాళ్ళ మీద ఇప్పుడు కూడా ఉన్నాయని ముప్పై ఆరు కేసులు రన్ అయ్యారు.
కాకినాడ ప్రాంతంలో ప్రత్యేక పారిశ్రామిక జోన్, ఆయిల్ రిఫైనరీని స్థాపించేందుకు ఓఎన్జీసీ రెండు వేల ఐదులో రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. రైతుల నుంచి భూములు లాక్కున్నాక వైఎస్ ప్రభుత్వం ఓఎన్జీసీని వెళ్లగొట్టింది. సెజ్ను తమకు కావాల్సిన ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టింది. ఏపీఐఐసీ ద్వారా తీసుకోవలసిన వాటాను వదిలేసుకుంది. అయితే రెండు వేల ఐదులో భూసేకరణ నోటీసులు అందుకున్న రైతుల్లో రెండు వేల నూట ఎనభై ఎకరాలకు చెందిన యజమానులు ప్రభుత్వానికి లొంగకుండా సుదీర్ఘ పోరాటం చేశారు. ప్రతిపక్ష నాయకుడిగా పిఠాపురం నియోజకవర్గానికి వచ్చిన జగన్ అధికారంలోకొస్తే రైతులతో కూడిన కమిటీ వేసి సెజ్ రైతుల ముఖాల్లో నవ్వులు చిందేలా చేస్తామని హామీ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చాక పూర్తి భిన్నంగా వ్యవహరించి మరింత అరాచకానికి పాల్పడింది జగన్ ప్రభుత్వం. దాదాపు సెజ్ మొత్తం అస్మదీయ Aurobindo realty and infrastructure private limited పరమయ్యేలా చేసింది.
ఇరవై సంవత్సరాలు పెట్టండి ఈ బాధలు పడుతున్నామండి. మూడు ఎకరాలండి, ఇరవై సంవత్సరాలు పెట్టి బాధలు పడుతున్నాం. పన్నెండు ఎకరాలకి అరబెట్టి కిలో బెదిరించి మూడు లక్షల చొప్పున తీసుకున్నారు. ఆ తర్వాత ఐదు లక్షలు ఇచ్చారు. అందువల్ల కొంతమంది తీసేసుకున్నారు. తీసేసుకున్నారు పక్కన పడితే మేము ఇవ్వలేదు, ఏదవుతే అది అవుతుందని ఇవ్వలేదు. అలాగా మాది మీరు పోవాల్సిందే పోవాల్సిందే లాక్కు బలువులు లాక్కున్నట్టే లాక్కున్నారండి భూములు. జైల్లో కూడా ఉన్నామండి.
ఎస్ఈజెడ్ బాధితులు అండి. మేము ఇరవై సంవత్సరాలు ఈ ఎస్ఈజెడ్ సంస్థతో కానీ డిపార్ట్మెంట్లతో కానివ్వండి పోరాడి కోర్టులకేసి మేము పడరాని పాటలన్నీ పడ్డామండి ఇరవై సంవత్సరాలునే.
రెండు వేల ఇరవై జనవరిలో అప్పటి వ్యవసాయ మంత్రి కురసాల కన్నబాబు చైర్మన్గా కమిటీ వేసింది వైఎస్సార్సీపీ ప్రభుత్వం. జగన్ హామీ ఇచ్చినట్లు అందులో రైతు ప్రతినిధులకు స్థానం కల్పించకుండా నలుగురు అధికారులు, సెజ్ కంపెనీ ప్రతినిధి సభ్యులుగా కమిటీ ఏర్పాటు చేశారు. సమస్యాత్మక రెండు వేల నూట ఎనభై ఎకరాల విషయంలో వాటిని గాని లేదా ప్రత్యామ్నాయ భూముల్ని గాని ఆ రైతులకు ఇవ్వాలని కన్నబాబు కమిటీ సిఫార్సు చేసింది. ఆ సిఫార్సుల్ని రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించి వాటి అమలుకు రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో జీవో పన్నెండు జారీ చేసింది. జగన్ ప్రభుత్వం మూడేళ్లలో కేవలం నాలుగు వందల ఎనభై ఏడు ఎకరాల రైతుల సొంత భూమిని వారికి తిరిగి ఇచ్చింది. మరో నాలుగు వందల తొంభై రెండు మంది రైతులకు ప్రత్యామ్నాయ భూమి ఇచ్చారు. దాదాపు పన్నెండు వందల ఎకరాలు ఇంకా సాగుదారులకు దక్కలేదు. రైతులకు ప్రత్యామ్నాయ భూములు ఇచ్చే క్రమంలో వైకాపా నాయకులు, కొందరు పెద్దలు భూదోపిడీకి, అక్రమాలకు పాల్పడ్డారు. అధికార బలంతో భూముల్లో కొన్నింటిని నొక్కేశారు.
అప్పటి మంత్రి దాడిశెట్టి రాజా తన పేరిట, తన మామ దేవవరపు సూర్యచక్రం పేరిట డెబ్బై ఎకరాలు దక్కించుకున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. గత ఎన్నికల సమయంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యటనకు వచ్చినప్పుడు భూములు వెనక్కి ఇచ్చివేయాలని కాకినాడ సెజ్ రైతులు విన్నవించారు. భూమి కోల్పోవడం వల్ల ఇరవై ఏళ్లుగా తమ జీవితం ఎంత దుర్భరంగా మారిందో ఏకరువు పెట్టారు. అధికారంలోకొచ్చాక పరిహారం తీసుకోని రైతులకు భూములు తిరిగి అప్పగిస్తామని పవన్ కళ్యాణ్ భరోసా ఇచ్చారు. ఆయన ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం కాకినాడ ఎస్ఈజెడ్ భూములు తిరిగి రైతులకు ఇచ్చేయాలని నిర్ణయిస్తూ ఈ నెల పద్నాలుగున ఆదేశాలు జారీ చేసింది. కూటమి ప్రభుత్వ నిర్ణయం ఉప్పాడ, కొత్తపల్లి, తొండంగి మండలంలోని పదమూడు గ్రామాల సెజ్ రైతుల్లో అంతులేని సంతోషాన్ని నింపింది.
ఈరోజే ఎస్ఈజెడ్ వారు మాకు ఫోన్ చేశారన్నమాట అండి. మీ భూములు మీకు తిరిగి ఇచ్చాం కదా, దానికి రిజిస్ట్రేషన్లో ఈ వారంలో స్టార్ట్ చేస్తాం అనేసి చెప్పారన్నమాట అండి. మాకు చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ చచ్చిపోయి ఒక పుట్టు పుట్టినట్టే ఉంది.
ఈరోజు ఎస్ఈజెడ్ ప్రాంతంలో ఉన్న రైతులందరూ కలిసి ఒక పండగ, ఒక ఉత్సవం. అంటే కనీ విని ఎరగని రీతిలో ఎన్నో సంవత్సరాల నుంచి ఉద్యమాలతో, పోరాటాలతో, అరెస్టులతో, కేసులతో బాధపడుతున్న రైతులందరూ కూడా ఈరోజు ఒక పండగ చేసుకున్నారు. ఎలక్షన్లో ఇచ్చిన హామీ మేరకు మా అధినేత పవన్ కళ్యాణ్ గారు, అలాగే నేను కూడా ఉండగానే ఇచ్చారు ఈ హామీ. ఎస్ఈజెడ్లో కోల్పోయిన భూములు కోల్పోయిన రైతులందరికీ కూడా ఆ ఎలక్షన్లో ఇచ్చిన హామీ మొత్తం నిమిత్తం ఈరోజు రిజిస్ట్రేషన్ ఫీజు కూడా లేకుండా ఆ భూములన్నింటినీ కూడా రైతులకి వెనక్కి ఇవ్వటం జరిగింది.
సుదీర్ఘ పోరాటం తర్వాత కాకినాడ సెజ్ సాగుదారులు కూటమి ప్రభుత్వ నిర్ణయంతో ఇప్పుడు ఘన విజయం సాధించారు. జగన్ ప్రభుత్వంలో అసలు రైతులకు దక్కకుండా వైఎస్సార్సీపీ పెద్దలు దోచుకున్న భూముల్ని సైతం తిరిగి అసలు రైతులకు దక్కేలా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ పరిహారం పూర్తిగా తీసుకోని రైతులకు వారికి దక్కాల్సిన వాటా కూడా భూమి రూపంలో తిరిగి ఇచ్చేయాలి. అలాగే ఒక్కటంటే ఒక్కటి చెప్పుకోదగ్గ పరిశ్రమలు కాకినాడ సెజ్లో ఏర్పాటు చేయలేదు. రైతులకు ఇవ్వగా మిగిలిన భూముల్లో అయినా పర్యావరణహిత పరిశ్రమలు ఏర్పాటు చేసి ఉపాధికి బాటలు వెయ్యాలని సెజ్ బాధితులు కోరుతున్నారు.
బెదిరింపులు, దౌర్జన్యాలు, నిర్బంధాలు, జైలు శిక్షలు వీటన్నిటినీ అధిగమించి కాకినాడ ఎస్ఈజెడ్ రైతుల సుదీర్ఘ పోరాటం ఫలించింది. కూటమి ప్రభుత్వం అవార్డు భూములు వెనక్కి ఇచ్చేయాలని నిర్ణయించడంతో రైతుల్లో ఆనందోత్సాహాలు వ్యక్తమవుతున్నాయి. గత ప్రభుత్వ హయాంలో జరిగిన భూ అక్రమాలన్నిటినీ సరిచేసి త్వరగా తమకు పొలాలు అప్పగించాలని సాగుదారులు వేడుకుంటున్నారు. కెమెరామెన్ రాజశేఖర్తో సాయికృష్ణ, ETV news.